ఏంటి మా అవన్నీ?
పప్పుండ, మా భాషలో చెప్పాలంటే పప్పు ముద్ద. నువ్వు చిన్నప్పుడు దొరికే పప్పు ముద్ద, పోసు ముద్ద అవన్నీ భలే ఉంటాయి. అప్పుడైతే రూపాయికి ఎంత పెద్దగా వచ్చేది. ఇది తెలుసా? ఇప్పుడు మీ లాలీపాప్లు వేరు, ఇప్పుడు ఇవి మా లాలీపాప్లు. ఇది చూడు వెనక చిన్న సీతకోక చిలుక బొమ్మ. నీకు ఇంకోటి చూపిస్తా. ఇది తెలుసా సీన నీకు?
తెలీదు.
ఉండు చెప్తా.
దానికి దారం ఎందుకు కడుతుండ్రు మా ఇప్పుడు?
నేను నీకు ఒకటి చూపిస్తా ఉండు. చిన్నప్పుడు తిందంటే కడుపు కాకలు తీరిద్ది, మైండ్కి ఒక ఏమంటారు మంచి ఆట అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా ఒక ముడేసుకోవాలి.
ఉమ్.
అప్పుడు ఈ ముడేసుకొని కూడా చేతగాక ఆమె దగ్గరికి వెళ్ళి అడిగేదాన్ని, మనకి ఇది ముడేసేయి అని. ఇప్పుడు ఇట్లా లాగాలన్నమాట. ఇట్లా ఆడినంతసేపు ఆడి చేతులు నొప్పులు పుట్టినప్పుడు ఏం చేయాలంటే అంతే.
మరి నాకు?
అదిగో.
ఆ?